మీకు బోన్సాయి చెట్లు తెలుసా? చూడటానికి చాలా అందంగా చిన్న కుండీలు ఇమిడిపోయి ఉంటాయి. నిజానికి అవి అడవిలో పెరిగితే ఆకాశాన్ని తాకే మహావృక్షాలు. కానీ వాటి వేళ్ళను కత్తిరించి కొమ్మలు నరికేసి ఆ చిన్న కుండీలో బతికేలా వాటిని తయారు చేశారు. దురదృష్టవశాత్తు నేటి స్త్రీ పరిస్థితి కూడా ఆ బోన్సాయి చెట్టు లాంటిది. మీరు చూస్తున్న స్త్రీ సహజమైనది కాదు. సమాజం అనే తోటమాలి ఆమెను చిన్నప్పటి నుండే కత్తిరించడం మొదలుపెట్టాడు. ఆమె స్వేచ్ఛను, ఆమె కోపాన్ని, ఆమెలోని వైల్డ్ నేచర్ని క్రమ పద్ధతిలో నరికేసి సాంప్రదాయం అనే చిన్న కుండీలో బంధించాడు. అందుకే ఇప్పుడు మీరు చూస్తున్న స్త్రీలు నిజమైన స్త్రీలు కాదు, వాళ్ళు కేవలం అలంకారప్రాయమైన బొమ్మలు. ఎదురు తిరిగితే ఎక్కడ ప్రేమ దొరకదో అని భయపడే బానిసలు. ఆమె గొంతులో మీరు వింటున్నది ఆమె సొంత మాటలు కాదు, అవి ఆమెకు నేర్పించిన పాఠాలు మాత్రమే. అణిగిమణిగి ఉండటమే స్త్రీ ధర్మం అని ఆమెను నమ్మించారు. ఒకసారి ఆలోచించండి, అడవిలో స్వేచ్ఛగా గర్జించే ఆడపులిని సర్కస్లో రింగ్ మాస్టర్ మాటకు ఆడించేలా మార్చేశారు. ఆమె బలం ఆమెకే తెలియకుండా చేశారు. కానీ గుర్తుంచుకోండి, ఎంత కత్తిరించినా వేర్లు బలంగా ఉంటే చెట్టు మళ్ళీ చిగురిస్తుంది. కాబట్టి ఆ కుండీని బద్దలు కొట్టండి. మీ వేళ్లను భూమి లోపలికి పంపండి. మీరు అలంకార వస్తువు కాదు, సృష్టికి మూలం. మీ అసలైన రూపాన్ని మీరే వెలికి తీయాలి.